Hi hello, welcome back to our channel Srav's smiley world. ఎట్లున్నారు? నేనైతే బాగున్నాను. మేము ఇప్పుడు వెళ్తున్నాము గురుద్వారాకి amritsar. మాకు చాలా దగ్గర అన్నమాట. మీకు కూడా చూపిద్దాం అనిపించింది. మా మరిది వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఉదంపూర్లో ఉంటారు. వాళ్ళు మా దగ్గరకు వచ్చారు అనమాట పఠాన్కోట్కి. వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ స్టార్ట్ అయిపోయినాము. ఆల్రెడీ పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేసేసినాము గాడిని. ఇప్పుడు ఇట్లా షాప్స్ ఉంటాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా కవర్లలో చున్నీలు, వీటిని చెద్దరు అంటారు. ఇక్కడ దేవుడికి సమర్పిస్తారనమాట. ఇక్కడ కొబ్బరికాయలు ఇవి ఉంటాయి మన సైడ్ లాగా. అట్లా నెత్తికి ఆరెంజ్ కలర్ బట్ట కట్టుకోవాలి. నేను చూపిస్తా లాస్ట్ చూడండి. కానీ చాలా మంచి సిటీ, క్లీన్ ఉంది. గురుద్వారా చుట్టుపక్కలంతా ఒక 200 మీటర్స్ నుండి చాలా చాలా బాగుంది. నీట్గా మనం ఎక్కడికో ఫారెన్ పోయినట్టు అనిపిస్తుంది. కింద ప్లేస్ అంతా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం, అందుకే నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉండే. చూడుర్రి స్టాచ్యూ. ఇట్లా చాలాసేపు నడవాల్సి వచ్చింది. 200 మీటర్స్ ముందే ఒక బిల్డింగ్ లోపల పార్కింగ్ ఉంటుంది మొత్తం. అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. నడిచి నడిచి అలసిపోయి మా వాళ్ళు ఇక్కడ కూర్చుర్రు కొద్దిసేపు. మళ్ళీ ఫోటోలు కూడా దిగారు. అక్కడనే చాలా షాప్స్ ఉన్నాయి. మన జుత్తి ఉంటాయి కదా, పంజాబీ చెప్పులు, shoe type, cut shoe type, అవి ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. దుపట్టాలు ఎక్కువ మంచిగా దొరుకుతాయి. చున్నీలు చాలా బాగా అంటే సూపర్ దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ తలపైన కొంగు వేసుకుంటారు కదా లేడీస్ అందరూ, అందుకే ఇక్కడ చున్నీలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. పెద్దగా దొరుకుతాయి, మంచి మంచి డిజైన్లలో దొరుకుతాయి. చూడుర్రి.
మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా శనీశ్వర ఆలయం చూడుర్రి. ఇక్కడ కూడా గురుద్వారా దగ్గరనే బయటనే శనీశ్వర ఆలయం ఉంది. నాకు మస్తు అనిపించింది. చూడుర్రి, మనం గురుద్వారా లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా కలిసిర్రు. అందరు వస్తారు కదా ఇక్కడికి. golden temple అంటే ఎట్లుంటుందో తెలుసు కదా, మన ఇండియాలోనే ఫస్ట్ golden temple కదా. గురుద్వారా అంటే సిక్కు వాళ్ళది. ఇక్కడ దేవుడిది సమాధి ఉంటుంది. అక్కడ భజనలు కీర్తనలు జరుగుతాయి, భలే ఉంటుంది. ఇక్కడ మేము చెప్పులు జమ చేస్తున్నాం అన్నమాట. చెప్పులు లోపలికి తీసుకెళ్ళొద్దు, మనమైనా గుడి లోపలికి తీసుకెళ్ళాం కదా. కాకపోతే ఇక్కడ కౌంటర్లు ఉన్నాయి. మనము ఇట్లా బోరీలు తీసుకోవాలి, సంచి తీసుకొని అందులో అందరు చెప్పులు వేసుకొని వాళ్ళకి ఇచ్చేయాలి. వాళ్ళు ఒక కాయిన్ ఇస్తారనమాట మనకు. మళ్ళీ తర్వాత మనం బయటకు వచ్చినాక ఆ కాయిన్ ఇస్తే మనది ఇచ్చేస్తారు బోరి. చూడుర్రి, మా వాళ్ళేమో ఇట్లా జమ చేస్తుర్రు ఈడ. ఇక మా పాప స్టార్ట్ చేసింది నడుచుడు లోపలికి. గుడి లోపలికి ఎంట్రీ మొత్తం రెడ్ కార్పెటే ఉంటుంది లోపల దాకా. లోపల కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది ఏరియా, చాలా పీస్ఫుల్గా. సిక్కు వాళ్ళు చాలా ఎక్కువ ప్రియారిటీస్ ఇస్తారు, మన వాళ్ళలా కాదు. మనమేమో అన్ని గుళ్ళల్లోకి వెళ్ళిపోతాం కానీ వాళ్ళు వేరే గుడికి రారు. వాళ్ళది చాలా ఎక్కువ పట్టింపులు ఉంటాయి. వాళ్ళ గురుద్వారాలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. పంజాబ్లో ఎక్కడికి వెళ్ళినా గురుద్వారాలే కనిపిస్తాయి, మస్తు గురుద్వారాలు ఉంటాయి. సిక్కు వాళ్ళ పద్ధతులు కూడా బాగుంటాయి. చూడుర్రి, ఇక్కడ బయట వాష్ చేసుకోవాలి కాళ్ళు కడుక్కొని లోపలికి ఎంట్రీ అన్నమాట ఇది. చూడుర్రి, కొంచెం వీడియో తీయని వెళ్ళే నన్ను ఏదో షార్ట్ షార్ట్ తీసేసిన. అక్కడ బ్లూ డ్రెస్లో కనిపిస్తారు కదా, లోపల భటుల్లా ఉంటారు అనమాట. ఎక్కడ అడుగు అడుగుకు వాళ్ళే ఉంటారు, అన్నీ మనకు ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఉంటారు. చూడుర్రి, అందరు చున్నీలు పైన వేసుకొని కొంగు పైన వేసుకొని నెత్తి పైన లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా చూడుర్రి, ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, వాటర్లో మనం కాళ్ళు వాష్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇట్లా ఇక్కడ రాగానే ఆయన మన చేసిండు ఫోన్ ఆఫ్ చేయమని. అయినా నేను ఎట్లనో వీడియో తీసిన. ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇట్లా లోపలికి దిగిన తర్వాత డైరెక్ట్ కనిపిస్తుంది కదా golden temple. Water మధ్యలో ఉంటుంది golden temple. చాలా లైన్ ఉండే, ఖచ్చితంగా గంట సేపు పడుతుంది ఆ జర్నీలో.
हमने किया।
చూడుర్రి, లోపల పోగానే దూరంలో golden temple కనిపిస్తుంది. అక్కడ ముందు లైన్ ఉంటుంది చూడుర్రి, మస్తు పెద్ద ఉంది లైను, మస్తు మంది ఉన్నారు. కొందరినే పంపిస్తారు. ఇక్కడ నుండి కొందరు దండం పెట్టుకుంటారు. అలా ఫుల్ ఫిష్లు ఉంటాయి. కానీ నేను దగ్గర పోయి వీడియో తీయలే, ఎందుకంటే ఆడ ఎక్కువ వీడియోలు తీయనీయలేదు. చాలా బాగుంది. ఇవి ఇట్లా కొంగేసుకున్నా నేను కూడా. చూడండి ఎంతమంది ఉన్నారు, అందరు సిక్కు వాళ్ళే, మన తెలుగు వాళ్ళు ఉంటారు. చూసేవాళ్ళు చూడడానికి వస్తారు కానీ సిక్కు వాళ్ళు ఎక్కువ ఉంటారు. చూడండి మస్తు మంచిగా అనిపిస్తుంది ఫీలింగు. వీలైతే వెళ్ళరండి, అందరు దేవుళ్ళే మనకు, ఏం తప్పులేదు. ఇక్కడ వాటర్ ఇస్తారనమాట, నేను లాస్ట్ చూపిస్తాను వేరే వీడియోలో. ఇదైతే ఇప్పటి వరకు వీడియో. చూడండి భటుల్లా ఉన్నారు అక్కడ. ఇది పార్ట్ 1 వీడియో. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching. School పిల్లలకు కూడా చూపిస్తున్నారు, చాలామంది వచ్చే స్కూల్ పిల్లలు.